అభివృద్ధి కూటమి ప్రభుత్వంతో సాధ్యమని మరోసారి చంద్రబాబు నాయుడు గారు రుజువు చేశారు. ఎస్సీ ఉపకులాలని వర్గీకరణకి కేంద్ర కేబినెట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో, అలాగే రాజీవ్ రంజన్ మిశ్రా ఇచ్చిన నివేదికని ఆధారం చేసుకొని మంత్రుల కమిటీ దీనిపైన చర్చించి రెండు వందల రాష్ట్ర పాయింట్లను అమలు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది వర్గీకరణ. అయితే ఈ డిఎస్సి ఏదైతే ఉపాధ్యాయ నియమ నియమానికి డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తుందో, ఈ నోటిఫికేషన్ తోటే ఈ కులాల వర్గీకరణ రిజర్వేషన్ని అమలు చేయడానికి నిర్ణయించడం హర్షణీయం.